భారతీయులు రోజుకు ఎన్ని గంటలు ఫోన్ వాడుతున్నారో తెలుసా? తాజా అధ్యయనంలో షాకింగ్ విషయాలు. Smart Phone రాకతో ప్రపంచం మారిపోయింది. రోజు గంటల తరబడి ఫోన్లతో కుస్తీ పడేవారి సంఖ్య పెరుగుతోంది. స్కూలుకు వెళ్లే పిల్లల నుంచి రిటైర్ అయిన ఉద్యోగి వరకు ఫోన్లతో గంటలు గంటలు గడుపుతున్నారు. భారతదేశంలో సగటున ఒక వ్యక్తి ఎన్ని గంటలు ఫోన్ ఉపయోగిస్తున్నారో తెలుసా? తాజా అధ్యయనంలో షాకింగ్ విషయాలు వెల్లడయ్యాయి. ఇండియాలో 1.2 బిలియన్ స్మార్ట్ ఫోన్ యూజర్లు, 950 మిలియన్ ఇంటర్నెట్ యూజర్లు ఉన్నారని తాజా అధ్యయనంలో తేలింది. తక్కువ ధరకే మొబైల్స్, ఇంటర్నెట్ ప్యాక్స్ ఉండటంతో దేశంలో డిజిటలైజేషన్ బాగా పెరిగింది. అయితే చాలా మంది భారతీయులు ఫోన్లకు బానిసలై గంటల తరబడి సోషల్ మీడియా చూస్తూ గడుపుతున్నారని గణాంకాలు చెబుతున్నాయి. గ్లోబల్ మేనేజ్మెంట్ సంస్థ ఈవై ఇటీవల నిర్వహించిన ఓ అధ్యయనంలో ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. భారతీయులు మునుపెన్నడూ లేనంతగా స్మార్ట్ ఫోన్లను ఉపయోగిస్తున్నారని ఈ అధ్యయనంలో వెల్లడైంది. ఇండియన్ యూజర్లు రోజుకు 5 గంటలు సోషల్ నెట్వర్కింగ్, Gaming, వీడియోలు చూస్తూ గడుపుతున్నారని రిపోర్ట్స్ చెబుతున్నాయి. అందుబాటులో ఇంటర్నెట్ ఉండటం, డిజిటల్ యాక్సెస్ పెరగటంతో మీడియా వినియోగం ఎలా మారుతుందో ఈ స్టడీ చెబుతోంది. డిజిటల్ ప్లాట్ఫామ్స్ సంఖ్య పెరగడంతో ఇండియా మీడియా ఎంటర్టైన్మెంట్ బిజినెస్లో టీవీని దాటి డిజిటల్ ముందంజలో ఉంది. 2024లో ఇది 2.5 ట్రిలియన్లు ఉంటుందని ఈవై అధ్యయనంలో తేలింది. ఇదిలా ఉంటే సోషల్ నెట్వర్కింగ్, వీడియోలు చూడటం, Gaming వంటి వాటితో భారతీయులు స్క్రీన్పై గడిపే టైంలో 70% ఉంటుందని తేలింది. అంటే రోజుకు దాదాపు 5 గంటలు వీటికే కేటాయిస్తున్నారు. ఈ రీసెర్చ్ ప్రకారం ఇండియా ప్రపంచంలోనే అతిపెద్ద డిజిటల్ మార్కెట్గా మారింది. 2024లో ప్రజలు 1.1 ట్రిలియన్ గంటలు గడిపారు. డైలీ మొబైల్ స్క్రీన్ టైం పరంగా బ్రెజిల్, ఇండోనేషియా తర్వాత ఇండియా మూడో స్థానంలో ఉంది. ఎలాన్ మస్క్, ముఖేష్ అంబానీ వంటి బిలియనీర్లు, అమెజాన్, మెటా వంటి IT దిగ్గజాలు తమ కంపెనీలను పెంచుకోవడానికి భారత డిజిటల్ మార్కెట్ను హస్తగతం చేసుకునేందుకు పోటీ పడుతున్నారు. ఎందుకంటే ఇండియాలో ఇంటర్నెట్ వాడేవారి సంఖ్య పెరుగుతోంది. డిజిటల్ మీడియా వినియోగం పెరుగుతుంటే టీవీ, ప్రింట్, రేడియో వంటి సాంప్రదాయ మీడియా ఆదాయం, మార్కెట్ షేర్ రెండు 2024లో తగ్గాయని రిపోర్ట్స్ చెబుతోంది.